Neela Dream Dairy Telugu.
ఆశపోతు ఎలుక. ఒక ఎలుక రెండు రోజుల నుండి ఆహారం దొరకక వెతుక్కుంటూ ఒక పండితుని ఇంట్లోకి వచ్చింది. ఇల్లంతా తిరిగి ఒక బుట్టలో మొక్కజొన్న గింజలు ఉండడం గమనించింది ఎలుక. ఎంతో ఆకలితో ఉన్న వాటిని చూడగానే దానికి నోట్లో నీరూరింది. వెంటనే బుట్టపైకి ఎక్కింది. కానీ ఆ ఇంటి వారు దానిపైన గట్టిగా ఒక మూత పెట్టారు. నిరాశగా కిందకి దిగి ఆ బుట్ట చుట్టూ తిరిగి కలియజూసింది ఎలుక.
చాలా ఆకలిగా ఉంది. దీనిలో మొక్కజొన్న పొత్తులు చాలానే ఉన్నట్టున్నాయి. కానీ ఎలా వెళ్ళాలి? ఈ బరువును తీయడం నా వల్లైతే కాదు. ఏం చేయాలి?
ఈలోగా దానికో ఆలోచన వచ్చింది. వెంటనే చకచక అది పట్టేంత రంధ్రాన్ని చేసింది బుట్టకు. ఆనందంతో లోపలికి ప్రవేశించింది. ఎన్నో మొక్కజొన్న గింజలు కనిపించాయి. వెనక ముందు ఆలోచించకుండా వాటిని తినడం ప్రారంభించింది. అలా ఆపకుండా ఆ బుట్టలో ఉన్న గింజలన్నింటినీ తినేసింది. కడుపు నిండి పొట్ట బాగా లావెక్కేదాకా తినేసింది ఎలుక.
అమ్మయ్య, కడుపు నిండా కావలసినంత ఆహారం తిన్నాను. ఎవరు చూడకముందే ఇక్కడి నుంచి తొందరగా వెళ్ళిపోవాలి.
ఇక బయట పడడమే అనుకుంది ఎలుక. వెంటనే రంధ్రంలో నుంచి బయటకు వచ్చే ప్రయత్నం చేసింది. ఆ కన్నంలో దాని తల పడుతుందే తప్ప పొట్ట మాత్రం పట్టడం లేదు.
అరే ఇదేంటి, నా పొట్ట మాత్రం రావటం లేదు. నేను ఇలా ఇరుక్కుపోయానేంటి? ఛీ, ఆలోచించకుండా కడుపు నిండేలా తిన్నాను అనుకున్నాను. కానీ ఇంతలా తిన్నానని ఇప్పుడే అర్థమైంది.
పోనీ ఆ రంధ్రాన్ని పెద్దది చేద్దామంటే బాగా తినడంతో ఆయాసం. దానితో లోపలే కూలబడి గట్టిగా అరవడం ప్రారంభించింది. ఈలోగా అటువైపుగా వెళుతున్న ఒక పందికొక్కు దాని అరుపులు విని ఆ వైపు వచ్చి బుట్టలో ఉన్న ఎలుకను చూసి ఏం జరిగింది అని అడిగింది.
ఎందుకు అంతలా అరుస్తున్నావు? బయటకు వచ్చేయొచ్చు కదా. ఆపసోపాలు పడుతూ లోపలే ఉండడం ఎందుకు?
ఎలుక జరిగిందంతా చెప్పుకొచ్చింది. అంతా వినింది పందికొక్కు.
చూడు, ఇప్పుడు నేను నా ఆహారం కోసం వెతకడానికి వెళ్తున్నాను. నాకు నిన్ను రక్షించేంత సమయం లేదు. తెల్లవారిపోయిద్ది. నేనిప్పుడే బయలుదేరిపోతున్నాను. నువ్వు ఒక పని చెయ్యి, నాలుగు రోజులు ఉపవాసం ఉండు. అప్పుడు గాని ఈ రంధ్రంలో నుంచి బయటకు రావు. అయినా తేరగా దొరికింది కదా అని మితిమీరి తింటే ఇలాగే జరుగుతుంది.
అని చెప్పి ఎంచక్కా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ముందు వెనక ఆలోచించనందుకు తగిన శాస్తి జరిగిందని మనసులో అనుకొని ఆ ఎలుక మరో మార్గం లేక బుట్టలోనే కూర్చుండిపోయింది. ఈ కథలోని నీతి:
అవివేకంతో ఆలోచించకుండా చేసే ప్రతి పని ప్రభావాన్ని ఈ విధంగానే ఇస్తుంది.
Please like, share, comment and subscribe my channel. Thanks for watching.